Hi friends, welcome back to my channel Karam palli. దీనికోసం ఒక కప్పు పల్లీలు, కొంచెం ఆయిల్, కొన్ని కరివేపాకులు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కారం. ముందుగా ఒక కళాయిలోకి కొంచెం ఆయిల్ వేసి ఇందులో కరివేపాకులను బాగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లోనే చేయాలండి. కరివేపాకులు వేయించి తీసి పక్కన పెట్టుకున్నాక కొన్ని పల్లీలను వేసి పల్లీలను కూడా లో ఫ్లేమ్లోనే బాగా వేయించి తీసుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న కరివేపాకులు, కొంచెం సాల్ట్, మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కారం పల్లి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.